Hey hi guys, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు గైస్? మనం సైక్లింగ్ ఫస్ట్ రైడ్ అయితే ఒకటి కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఒక లాంగ్ రైడ్ అయితే చేయబోతున్నాం. ఆ లాంగ్ రైడ్ కోసం మనకి కొన్ని యాక్సెసరీస్, కొన్ని కొన్ని నిత్యావసర వస్తువులు అనేవి అవసరం ఉంటాయి సైక్లింగ్లో. నేను కొంచెం పెద్ద రైడ్లే చేద్దాం అనుకుంటున్నాను. ఆ రైడ్ కోసం అయితే ఇప్పుడు నేను కొన్ని సామాన్లు అయితే కొనుక్కోవడం జరిగింది. అన్నీ రావడానికి ఒక 20 డేస్ పట్టింది. మొత్తం సామాన్లన్నీ వచ్చాక యాక్సెసరీస్ అన్నీ ఒక దగ్గర పెట్టి మీకు నేను చూపిద్దాం అనుకున్నాను. ఆ డే అయితే వచ్చింది. మొత్తం అన్నీ బుక్ చేసుకుని తెప్పించుకుని అయితే ఒక దగ్గర పెట్టుకున్నా. ఇప్పుడైతే వాటి గురించి ఒక్కొక్కటి ఎందుకు కొన్నాను, దేనికి ఉపయోగపడుతుంది అనేది మీకు చూపిస్తాను. ఒకసారి చూసేయండి. ఫస్ట్ చూసుకున్నట్లయితే మనం సైక్లింగ్ చేసేటప్పుడు మనకి ఏదైనా సరే స్పేర్ ఉండాలి. సో ఫస్ట్ అందులో ఏంటంటే టైర్స్ అనమాట. నేను టైర్స్ అయితే స్పేర్గా ఒక రెండు తీసుకున్నాను. మన సైకిలే కాకుండా రెండు స్పేర్ టైర్స్ అయితే తీసుకున్నాను. అండ్ ట్యూబ్స్ కూడా ఒక రెండు ట్యూబ్స్ అయితే స్పేర్గా ఉంచుకున్నాను. ఎందుకైనా మంచిది, మనకి ఎక్కడైనా ఏమైనా జరగవచ్చు మన రైడ్లో. మనం లాంగ్ రైడ్లు అనేవి చేస్తాం ఇంకా ముందు ముందు. ఆ రైడ్ గురించి నేను మీకు అప్డేట్ ఇస్తాను. ముందు ఈ వస్తువుల గురించి అయితే మాట్లాడుకుందాం. ఇవన్నమాట స్పేర్గా ఉంచుకున్నవి, రెండు టైర్లు, రెండు ట్యూబ్లు. నెక్స్ట్ మన సేఫ్టీ కూడా ముఖ్యం కాబట్టి ఒక హెల్మెట్ అయితే తీసుకున్నా. ఈ హెల్మెట్ మీరు ఆల్రెడీ మన సింహాచలం రైడ్లో అయితే చూశారు, కాకపోతే ఇంకోసారి చూపిద్దామని. నెక్స్ట్ ఇది ఇండికేటర్ లైట్ అనమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి లైట్ వెలుగుతుంది, ఇక్కడ ఫ్రంట్ కూడా మనకి వైట్ లైట్ అనేది వెలుగుతుంది. నైట్ టైం మనం రైడ్ చేసేటప్పుడు మనకి కొంచెం సేఫ్టీగా ఇది మనకి ఇండికేట్ చేస్తుంటుంది. నెక్స్ట్ ఇంకా బ్లింక్ కూడా అవుతుంటుంది బ్యాక్ సైడ్ ఇలాగా. ఇది దీని స్పెషాలిటీ. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి సన్ గ్లాసెస్ అనమాట. మనం మార్నింగ్ రైడ్ చేసినప్పుడు డస్ట్ ఏం పడకుండా ఈ గ్లాసెస్ అయితే నేను తీసుకున్నా. ఇది డెకత్లాన్లో తీసుకున్నా, 700 అట్లా పడ్డది అప్రాక్సిమేట్లీ. ఇంకా చూసుకున్నట్లయితే గ్లౌజెస్ అనమాట. నేను 2 పేర్స్ తీసుకున్నా. ఆల్రెడీ 1 పేర్ యూజ్ చేశాను. ఇదే నెక్స్ట్ రైడ్ కూడా యూజ్ చేస్తాను. ఇది పోతే ఇంకో ఈ పేరు కొడతాను నెక్స్ట్. ఇంకా ఇవి హ్యాండ్ స్లీవ్స్. ఇవి మనకి ఎండ నుంచి కానీ డస్ట్ నుంచి కానీ మనకి ఇక్కడ వేసుకోవచ్చు కదా, సంథింగ్ దానికోసం తీసుకున్నా ఈ హ్యాండ్ స్లీవ్స్ అనేవి. నెక్స్ట్ మనం ఇప్పుడు రైడ్ స్టార్ట్ చేసేది రైనీ సీజను. వర్షాలు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనం రైనీ సీజన్లో తిరుగుతాం కాబట్టి, అందులో సైకిల్ కాబట్టి మనకి రెయిన్ కోట్ అనేది చాలా అవసరం. ఈ రెయిన్ కోట్ అయితే నేను డికత్లాన్లో తీసుకున్నా. 2000 అప్రాక్సిమేట్లీ ఆ రేంజ్లో పడ్డది. ఈ రెయిన్ కోట్ అయితే నేను తీసుకున్నా, చాలా బాగుంది. నెక్స్ట్ రిఫ్లెక్షన్ కూడా చాలా ఎక్కువ ఉంది. మనం నైట్ టైం ఒకవేళ రైడ్ చేసినా మనకి లైటింగ్ పడేటప్పుడు రిఫ్లెక్షన్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఆ రీజన్తో అయితే ఈ కలర్ అయితే తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మన సైకిల్ కూడా ప్రొటెక్ట్ అవ్వాలి కదా, ఎండకి వానకి ఎక్కడైనా ఆపేటప్పుడు, మనం క్యాంపింగ్ వేసుకునేటప్పుడు మన సైకిల్కి ఈ rain cover, rain sun proof dust proof అనమాట. ఈ కవరు ఇది తీసుకున్నా. ఈ కవర్ కూడా మన సైకిల్ కోసం అయితే తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మెయిన్ సెటప్ సార్ దగ్గరికి రండి చూపిస్తా. ఇది మన కుకింగ్ సెటప్ అనమాట. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం. సో దాని గురించి అయితే పకడ్బందీగా ప్లాన్ చేసి మరీ తీసుకున్నా. ఈ స్టవ్వే ఓన్లీ మనకి 4500 అప్రాక్సిమేట్లీ అలా పడ్డది. నెక్స్ట్ ఇది కుకింగ్ సెటప్ అనమాట. ఈ బౌల్స్ ఇవన్నీ వస్తాయి ఇందులో. ముందు మీకు ఈ బౌల్స్ చూపిస్తాను.
మనకి ఇందులో 3 బౌల్స్ అయితే వస్తాయి. ఇది ప్యాన్ టైప్ వస్తుంది అనమాట. మనకి ఇలాగ ఫోల్డబుల్ ప్యాన్ టైప్. ఇందులో మనం కర్రీస్ ఏమేమి చేసుకోవచ్చు. ఇవన్నీ కప్స్ అనమాట వీటికి. నెక్స్ట్ ఇవి చిన్నది కలుపుకోవడానికి ఇచ్చారు, ఏదో చిన్న బౌల్ లాంటివి ఇచ్చారు ఇది. నెక్స్ట్ ఇవి మనకి ఏమైనా వేసుకొని తినేదానికి ఇవి 3 బౌల్స్ అయితే ఇచ్చారు. ఇవి 2 ప్యాన్స్, ఒకటి మినీ ప్యాను, ఇంకోటి పెద్ద ప్యాన్ ఒకటి ఇచ్చాడు చూడండి. అదే బౌల్స్, మినీ బౌల్, పెద్ద బౌల్ ఒకటి ఇచ్చాడు. ఇందులో మనం హాట్ వాటర్ కానీ కర్రీస్ కానీ ఇంకేదైనా సంథింగ్ లిక్విడ్ టైప్లో ఏం చేసుకోవాలన్నా మనకి బాగుంటుంది క్యాంపింగ్లో. ఇవి ఇలా చూసుకున్నట్లయితే మనకి మెయిన్ కుకింగ్ స్టవ్. ఈ స్టవ్వే నాకు 4500 అట్లా పడ్డది. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఇది ఓన్లీ గ్యాస్తోనే కాదు, పెట్రోల్, కిరోసిన్, డీజిల్ వీటన్నిటితో రన్ అవుద్ది ఈ స్టవ్. దీని స్పెషాలిటీ అదే. చూడండి, ఈ గ్యాసెస్ తీసుకున్నా ప్రజెంట్ అయితే. ఈ గ్యాసెస్ అయిపోతే అప్పుడు పెట్రోల్తో అవి యూజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ పెట్రోల్ ఇవన్నీ ఎలాగా మనం కనెక్ట్ చేస్తామంటే ఇదే అనమాట, పాత పద్ధతే ఇది, కాకపోతే కొంచెం మోడర్న్గా తీసుకొచ్చారు. ఇదిగోండి ఈ పంపు ఉంది కదా, ఈ పంపు దీనికి సెట్ చేస్తాం అనమాట ఈ ట్యాంక్కి. ఇందులో పెట్రోలు మనం అదే పెట్రోలు, డీజిలు ఈ లిక్విడ్స్ వేసుకొని అప్పుడు ఈ పంపు కొడితే ప్రెషర్ వచ్చి అప్పుడు ఈ స్టవ్కి మనం ఈ పైప్ ద్వారా మనం కనెక్ట్ చేస్తాం. సో దానివల్ల మనకి ఇక్కడ కుక్ అయ్యే అవకాశం ఉంటుంది మనకి. నెక్స్ట్ మనకి లైటర్ ఒకటి తీసుకున్నా. ఈ లైటర్ ఏంటంటే మనకి మ్యాచ్ బాక్స్ లైటర్ లేని టైంలో మనకి హెల్ప్ అవుతుంది. ఇది మనకి ఇలా రబ్ చేసుకుంటే మనకి లైటర్ లాగా వస్తుంది. ఈ రాడ్ అరిగిపోయేంత వరకు మనకి లైట్ వస్తూనే ఉంటుంది అనమాట. ఇది ఒక మనం ఉపయోగపడుద్ది. ఇది మన స్టవ్ సెటప్ ఇంతే, ఇందులో ఇంకేం లేదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇంకో మంచి గ్యాడ్జెట్ అయితే తీసుకున్నా. ఇది చూసుకున్నట్లయితే మనకి ఎక్కడైనా వైల్డ్ లైఫ్ లాగా మనం ఎక్కడైనా అడవి ప్రాంతంలో క్యాంపింగ్ చేసుకునే అవకాశాలు ఉన్నప్పుడు మనం ఏదైనా అవసరమయ్యేటప్పుడు ఈ గ్యాడ్జెట్ అవసరం అవుతుందని తీసుకున్నా. ఇది వుడ్ కట్టర్ అనమాట ఇది. నెక్స్ట్ ఇది సుత్తి లాంటిది. మనం క్యాంప్ వేసుకున్నప్పుడు రాడ్లన్నీ కొట్టుకోవాలి కదా, దానికి రాయితో కొడితే అవి పోతాయి కాబట్టి మనకి ఇది బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఇంకా, నైఫ్, వుడ్ కటింగు, ఇది వెజిటేబుల్ కటింగు, నెక్స్ట్ ఇది వుడ్ కట్టరే. నెక్స్ట్ ఇది కూడా మనకి నట్ అండ్ బోల్ట్ బిగించుకోవడానికి, విప్పుకోవడానికి ఉన్నాయి. వుడ్ కట్లో టైప్స్ అనమాట. ఇదో వుడ్ కట్టరు. నెక్స్ట్ ఇది స్క్రూ విప్పుకోవడానికి, టైట్ చేసుకోవడానికి ఇది. ఈ గ్యాడ్జెట్ అయితే తీసుకున్నా. నెక్స్ట్ ఇదొక బ్యూటిఫుల్ ఐటమ్ అనే చెప్పొచ్చు. ఇది ఓన్లీ లైట్ మాత్రమే కాదు, ఇది సోలార్ పవర్ బ్యాంక్ అనమాట. మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవకాశం లేనప్పుడు ఏం చేస్తామంటే దీన్ని మనం రైడ్ చేసేటప్పుడు మన బ్యాక్ సైడ్ క్యారియర్ మీద పెట్టుకుంటే ఇది ఛార్జ్ అయిపోద్ది. ఇది మనకి పవర్ బ్యాంక్ లాగా యూజ్ అవుద్ది. నెక్స్ట్ లైట్ కూడా మనకి యూజ్ అవుద్ది. ఇందులో టైప్స్ ఉంటాయి, చాలా మోడ్స్ ఉంటాయి. ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది. సో దీన్ని అయితే తీసుకున్నాను నేను. ఇది 2700 అట్లా పడ్డది. కాకపోతే చాలా యూజ్ ఉంది మనకి. ఎటువంటి పవర్ బ్యాంక్ బ్యాకప్ ఏం లేనప్పుడు ఇది మనకి న్యాచురల్గా మనం సన్ నుంచి మనం పవర్ బ్యాంక్ అనేది మనం సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూసుకున్నట్లయితే 5 లీటర్స్ వాటర్ బ్యాగ్ అనమాట. మనకి వాటర్ స్టోర్ చేసుకునేదానికి పనికొస్తుందని 5 లీటర్స్ అయితే ఒకటి తీసుకున్నా.
చూద్దాం, ఫస్ట్ ఒక లాంగ్ రైడ్ చేయబోతున్నాను. అది చేశాక మనకి కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది. అప్పటికి ఇలాంటివి ఏవైనా ఎక్కువ అవసరం ఉంటాయా, ఒకటే సరిపోద్దని చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఒకటే తీసుకున్నా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన సైక్లింగ్ సంబంధించి ఒక ఎలక్ట్రికల్ టైర్ ఇన్ఫ్లేటర్ అయితే తీసుకున్నా. ఇది చూడండి, మన టైర్కి గాలి కొట్టుకునే దానికి నేను నార్మల్ పంప్ అయితే తీసుకోలేదు, ఇది ఎలక్ట్రికల్ పంప్ అనమాట. ఇది మనకి కార్కి, బైక్కి, నెక్స్ట్ వాలీబాల్, ఫుట్బాల్, సైకిల్ కూడా యూజ్ అవుద్ది. ఇలాగా మనకి ఇక్కడ సెట్ చేసుకుని మోడ్స్ ఇవన్నీ సెట్ చేసుకుని మనం మెయిన్ బటన్ నొక్కితే ఇలాగా వస్తుంది. దీనికి ఇస్తాడు పైప్ లైన్ని, బాక్స్లో ఉంచాను. ప్రజెంట్ దీన్ని చూపిద్దామని అయితే ఇలా తీసాను. ఇవి మనకి ఎలక్ట్రికల్ సంబంధించినవి. ఇది సాకెట్ అనమాట. అంటే మల్టిపుల్గా మన ప్లగ్స్ అనేవి ఎక్కువ పెట్టుకోవడానికి, ఛార్జ్ అయ్యేటప్పుడు ఎక్కడైనా ఎవరైనా ఛార్జర్ పెట్టుకోవడానికి అవకాశం ఇస్తే ఇది అక్కడ యూజ్ చేసుకుంటున్నాం. ఇది ఒక పవర్ బ్యాంకు. ఇంకో పవర్ బ్యాంక్ కూడా ఉంది నా దగ్గర, అది ఇంకా పెద్ద పవర్ బ్యాంకు, 27,000 mAh, ఇది 20,000 mAh. ఇలాంటి 2 పవర్ బ్యాంక్స్ అయితే నేను క్యారీ చేస్తాను మనకి రైడింగ్లో. నెక్స్ట్ ఇవి చూసుకున్నట్లయితే మనకి రెయిన్ బ్యాగ్, ఈ బ్యాగ్స్కి రెయిన్ కవర్లు అనమాట. ఈ బ్యాగ్స్ మనం వెనకాతల ప్యానియర్ బ్యాగ్ పెట్టుకుంటాం కదా, ఇదిగోండి ఈ బ్యాగ్ ఉంది కదా, ఇది ప్యానియర్ బ్యాగు. అటు సైడ్ ఇటు సైడ్ వస్తుంది సైకిల్కి. ఇది మాది క్యారియర్ మధ్యలో పెట్టుకుంటే. వీటికి రెయిన్ ప్రూఫ్ ఇచ్చాడు, కానీ ఇది సపరేట్గా ఇదైతే తీసుకున్నా కాంపాక్టబుల్. ఇవి వర్షం పడేటప్పుడు డస్ట్కి వీటికి పనిచేస్తుంది అనేసి ఇవి తీసుకున్నా. ఇలాంటివి 2 తీసుకున్నాను, పనికొస్తాయి దేనికైనా, అందుకనే తీసుకున్నాను. ఇంకా ఇదొకటి ఫ్రంట్ మనకి పౌచ్, మనకి రాడ్ పైన వస్తుంది కదా, ఇది కూడా చూసారు మీరు లాస్ట్ రైడ్లో. నేను వేరే మొబైల్లో ట్రాకర్ పెట్టి చూపించాను కదా, ఈ బ్యాగ్ కూడా చూపించాను. సైకిల్ ఫ్రంట్ సైడ్ హ్యాండిల్ దగ్గర వస్తుంది, ఇక్కడ మొబైల్ పెట్టుకోవచ్చు, వాటర్ ప్రూఫ్ పౌచ్తో వస్తుంది. ఇదంతా వాటర్ ప్రూఫే. ఇందులో పవర్ బ్యాంక్స్ అవి పెట్టుకొని ఇదిగోండి దీని ద్వారా ఇక్కడ నుంచి మనకి కనెక్ట్ చేస్తూ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇది దీని పర్పస్. నెక్స్ట్ వచ్చేసి మనం రైడ్ చేసేది మన ఇండియాలోనే కాదు, నేను ఎక్కడ చేసినా మన ఇండియా ఫ్లాగ్ని నేను క్యారీ చేస్తాను. 2 ఇండియా ఫ్లాగ్లు అయితే తీసుకున్నా. ఇదిగోండి ఇండియా ఫ్లాగ్ తీసుకున్నా. ఇది ఒకటి మినీ సైజు, ఇంకోటి పెద్దది తీసుకున్నా. ఇదే పెద్దది అనుకుంటా, ఇది మినీ సైజు ఒకటి తీసుకున్నా. ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి పెట్టుకుందామని ఇండియా ఫ్లాగ్లు అయితే 2 తీసుకున్నాను. ఇదిగోండి ఇది ఒకటి మినీ సైజు, ఇది ఒకటి అదొకటి తీసుకున్నాను మన ఇండియా ఫ్లాగ్లో. నెక్స్ట్ ఇది నాకు ఎక్కడైనా వ్లాగ్ చేసేటప్పుడు చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకుని క్యారీ చేసుకుని వెళ్ళే విధంగా ఉండే దానికి ఈ చిన్న బ్యాగ్ అయితే తీసుకున్నా. ఇది 500 ఎంతో పడ్డది. ఇది డెకత్లాన్లోనే తీసుకున్నా. ఈ బ్యాగ్లో చిన్న చిన్న పవర్ బ్యాంక్స్ అవి మనం స్టోర్ చేసుకోవడానికి పనికి వస్తుందని ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఈ ప్యానియర్ బ్యాగ్స్ చూస్తారు కదా, ఈ ప్యానియర్ బ్యాగ్స్ 3000 పైన పడ్డది. నేను ఆన్లైన్లో అమెజాన్లో బుక్ చేసుకున్నాను, ట్రెక్ అండ్ రైడ్ అని. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను చాలా చూశాను ట్రెక్ అది ప్యానియర్ బ్యాగ్స్కి చాలా ట్రై చేశాను, ప్రైస్ చాలా ఎక్కువ ఉన్నాయి. పెర్ బ్యాగ్ వచ్చేసి 7,000 8,000 అట్లా ఉన్నాయి. అంత ప్రైస్ అఫోర్డబుల్ చేయలేము. ఇప్పటికే చాలా వస్తువులు తీసుకున్నాము, దీనికి ఎంత పెట్టడం కరెక్ట్ కాదు. అసలే మనం చేయబోయేది స్టార్టింగ్లో ఉన్నాం మనం, మనకి ఇన్కమ్ సోర్స్ ఏం లేదు, అంత ఫ్యామిలీ మీద ఆధారపడి చేస్తున్నాం కాబట్టి వీటిలో నేనైతే డ్రాప్ అయ్యాను. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. చూస్తాను ఎంతవరకు పనికి వస్తే అంతవరకు వాడుతాను దీన్ని. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ బ్యాగ్లు అయితే నాకు బాగా నచ్చాయి. నెక్స్ట్ మనకి సైకిల్కి రిపేర్ సంబంధించి మెయిన్ అనమాట ఇవి. ఒకటి చైన్ క్లీనరు, ఇది ఎవ్రీ 100 కిలోమీటర్స్కి స్ప్రే చేయలేము. నేను సరిగ్గా కనుక్కోలేదు, నేను తీసుకున్నాను కానీ కనుక్కొని యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇది చైన్ లూబ్రికెంట్, ఇది స్ప్రే టైప్ అనమాట. చైన్ లూబ్రికెంట్ ఇది కూడా స్ప్రే చేయాలి, మనకి డస్ట్ అనేది రాకుండా చూస్తుంది. ఇది చైన్ లూబ్రికెంటే కానీ ఇది ఆయిల్ టైప్ అనమాట. చైన్ లూబే, ఇది ఆయిల్ టైప్, ఇది స్ప్రే టైపు, రెండిట్లో ఏదో ఒకటి యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇది చూస్తే మనకి టూల్ కిట్ అనమాట. ఇది చాలా క్వాలిటీ టూల్ కిట్. ఇది నేను హైదరాబాద్లో తీసుకున్నా, చాలా మంచి మెటల్తో వస్తుంది, స్టెయిన్లెస్ స్టీల్ ఏదో అంటారు కదా దాంతో వస్తుంది. ఇది టూల్ కిట్ అనమాట మనకి. ఇది కూడా మనకి యూజ్ అవుతుంటుంది ఏవైనా లూజ్ అయ్యేటప్పుడు టైట్ చేసుకోవడానికి గట్రా. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే పంక్చర్ కిట్. పంక్చర్ కిట్ ఇంకోటి ఉంది నా దగ్గర స్పేరు, ఇది మీకు చూపిస్తున్నా. 2 అయితే పెట్టుకున్న పంక్చర్ కిట్లు. ఇది కూడా మనకి పంక్చర్స్ అయినప్పుడు ఇదే హెల్ప్ చేస్తుంది. ఇది లేకపోతే మనం ఇంకా రైడ్ చేయడం చాలా కష్టం, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు. నెక్స్ట్ ఇది చైన్ క్లీనర్ అనమాట. ఎవ్రీ 1000 కిలోమీటర్స్ కొనుక్కుంటా చైన్ క్లీనరు. ఇది క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇందులో ఉంది కదా, ఈ మిషన్లో చైన్ వస్తుంది అనమాట. చైన్ పెట్టి మన చైన్ ఇలా తిప్పుతూ అప్పుడు ఇది క్లీన్ అవుతుంది. లోపల బ్రషెస్ అన్నీ ఉంటాయి మిషన్లో. ఈ ఆయిల్ వేసుకుని ఇందులో మన చైన్ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇది దానికి యూజ్ అవుతుంది. నేను తీసుకున్నా, నేను దేనికి డ్రాప్ అవ్వలేదు. మనకి సైకిల్ బాగుంటే మనం రైడ్ చేయగలం, సో అందుకనే తీసుకున్నా. ఇది ఆయిల్ అనమాట, ఎక్స్ట్రా ఆయిల్ ఈ క్లీనింగ్కి. అందులో ఆయిల్ ఇచ్చాడు, మళ్ళీ అది అయిపోతే మళ్ళీ కొనుక్కోవడం ఇంకెందుకని ఎక్స్ట్రా కూడా ఆయిల్ తీసుకున్నా. ఇది 500 ml. Next మనకి 2 ఫోన్స్ యూజ్ చేస్తాను కాబట్టి ఒక ఫోను వాటర్ ప్రూఫ్ పౌచ్లో ఉంటుంది, ఇంకో ఫోను వర్షం పడేటప్పుడు ఇందులో పెట్టుకోవడానికి ఈ వాటర్ ప్రూఫ్ పౌచ్ అయితే తీసుకున్నా. ఇది కూడా మనకి సేఫే. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన టెంట్ మెయిన్ అనమాట. టెంట్ ఇప్పుడు వేసి చూపించే అంత ఇది లేదు, మనకి క్యాంపింగ్ వేస్తాను కదా సైక్లింగ్ చేసేటప్పుడు, అప్పుడు మీకు చూపిస్తాను. ఇది మెయిన్ టెంట్ అనమాట. ఈ టెంట్ వచ్చేసి నాకు 4800 పడ్డది. చాలా మంచి టెంటే తీసుకున్నా, క్వాలిటీలో అయితే ఏం డ్రాప్ అవ్వలేదు. మనకి sun proof, rain proof, snow proof అన్ని ప్రూఫ్లు వచ్చాయి, బాగుంది. టెంట్ కూడా చాలా నచ్చింది నాకు. ఇది మన టెంట్ లోపల పడుకోవడానికి స్లీపింగ్ బ్యాగ్ అనమాట. ఇది స్లీపింగ్ బ్యాగులు ఎత్తు మనకి కిందన మనకి లేయర్ లాగా వస్తుంది. మనం కావాలంటే జిప్ వేసుకొని పడుకోవచ్చు, లేదంటే కిందన వేసుకొని మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. ఇది ఒక 1200 ఎంతో పడ్డది, అంతే తప్పదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది మనకి వైర్స్, బ్యాక్ సైడ్ ఏదైనా లగేజ్ వేసుకుని ఎక్స్ట్రా లగేజ్, ఇప్పుడు ఆ బ్యాగుల మీద ఇవన్నీ కట్టాలి కదా, ఈ టెంట్ స్లీపింగ్ బ్యాగ్, వాటికి ఈ వైర్స్ ఇవి వేసుకొని మనం కట్టుకోవచ్చు అనమాట, ఏవి పడిపోకుండా. లాస్ట్ అండ్ ఫైనల్, మనం క్యాంపింగ్ టెంట్లో పడుకునేటప్పుడు మనకి తలగడ ఒకటి ఉండాలి కదా, తలగడకి ఇది కొనుక్కున్నా. ఇది ఎయిర్ ఊదుకుని మన తలగడలాగా ఉంటుంది. ఇది ఉంది కదా, ఇది తీసేసి ఇలాగ మనం ఎయిర్ ఊదుకోవడమే. వదలైపోతున్నాను, ఊదేసి యూజ్ చేసుకోవడమే. ఇది డికత్లాన్లో తీసుకున్నా. ఇది ఫ్రెండ్స్ మొత్తం మన టోటల్ సెటప్. చూడండి, దూరం నుంచి చూడండి, మీకు అంతా క్లియర్గా కనిపిస్తుంది. ఇది మన టోటల్ సెటప్ అనమాట. వీటికి చాలా వరకు నేను అమౌంట్ పెట్టాను. ఇదంతా ఎందుకురా ఇంత పెట్టడం అవసరమా అంటే, నేను చాలా ఇంట్రెస్ట్గా వచ్చాను ఈ ఫీల్డ్లోకి. నాకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. ప్రపంచం మొత్తం తిరగాలి, నేను తిరిగిన దాన్ని చూపించాలి అనేది నా కోరిక, నా ఆశయం అనుకోవచ్చు. సో అందులో ఇది ఒక భాగమే. ఎరా నువ్వు ఇంత సైకిల్ కొన్నావు 87,000 ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. నువ్వు సైకిల్ అలా జీవితాంతం తొక్కుతావంటే చెప్పలేము, నేను ఎంతవరకు తొక్కుతానో, ఏ విధంగా అవుతుందో ముందు తెలియదు. చూద్దాం ఏది ఎంతవరకు జరగాలి అంతవరకు జరుగుతుంది. ప్రజెంట్ మన సెటప్ అయితే ఇలాగ ఉంది. ఈ సెటప్తోనే మనం చాలా రైడ్స్ చేయబోతున్నాం. నెక్స్ట్ ఇంకో పెద్ద రైడ్ అయితే చేయబోతున్నాను. ఆ రైడ్ గురించి అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో మన ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ షార్ట్ వీడియో కానీ రీల్ కానీ చేసి పెడతాను, ప్రతిదీ అప్డేట్ ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ మొత్తం మన సెటప్ అయితే ఇలాగ ఉంది. ఈ సెటప్ లేకుండా వెళ్తే మనం దెబ్బ అయిపోతాం, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అనేసి నేను ఈ విధంగా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్న ప్రతి ఒక్కటే అయితే నా దగ్గర ఉంది. ఇంకా ఏమైనా మిస్ అయ్యాయి, ఇంకా నేను ఏమేమి కొనలేదని మీకు అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ సెటప్ అంతా మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. ఏదో ఒకటి చేయండి, మీకు నచ్చినా నచ్చకపోయినా కామెంట్ అయితే చేయండి. లైక్ చేసినా చేయకపోయినా నేనేమనుకోను, కామెంట్ మాత్రం చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే కామెంటే చేయండి, ఇంకేం మిమ్మల్ని అడగను. సబ్స్క్రైబ్ మీకు నచ్చితే చేస్తారు, నచ్చకపోతే లేదు. నేను అడిగినంత మాత్రం మీరు చేస్తారని నేను అనుకోను. ఇది ఫ్రెండ్స్ మన సెటప్. ఈ సెటప్ అంతా చాలా ఖర్చు అయింది, ఖర్చు అయితే నేను చెప్పను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. అందరికీ బాయ్.